బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
YSR Congress party అన్నదాతకు అండగా నిలుస్తుందని మాజీ మంత్రి దాడిశెట్టి రాజా స్పష్టం చేశారు. సూపర్ 6లో ఇచ్చిన హామీ మేరకు ప్రతి రైతుకు 20,000 రూపాయల పెట్టుబడి సాయం అందించాలని ఆయన డిమాండ్ చేశారు. చంద్రబాబు ప్రభుత్వం అన్నదాతను నట్టేట ముంచిందని, వారికి అండగా నిలిచేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమ బాట పడుతుందన్నారు. ఈ నెల 13న రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ కార్యాలయాల ఎదుట రైతన్నకు అండగా వైసీపీ ఆందోళన చేపడుతుందన్నారు. తొండంగి మండలం వేమవరం గ్రామంలో మాజీ మంత్రి దాడిశెట్టి రాజా ఇందుకు సంబంధించిన ప్రచార పోస్టర్ను పార్టీ శ్రేణులతో కలిసి ఆవిష్కరించారు. సెజ్ రైతులకు మేలు చేస్తామంటే మా మద్దతు కూడా యనమలకే ఉంటుందని మాజీ మంత్రి దాడిశెట్టి రాజా స్పష్టం చేశారు. 45 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవంలో గుర్తుకురాని బీసీలు, ఎస్సీలు యనమల రామకృష్ణుడికి ఇప్పుడు గుర్తుకు రావడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఎస్ఈజెడ్లో రైతుల నుంచి కేవీరావు చౌదరి కేవలం 3 లక్షల రూపాయలకే భూములు బలవంతంగా తీసుకున్నారని యనమల చంద్రబాబుకు లేఖ రాయడంపై మాజీ మంత్రి దాడిశెట్టి రాజా ఘాటుగా స్పందించారు. సెజ్ వ్యవహారం ఇప్పటిది కాదని, 22 సంవత్సరాల కిందటే భూములు తీసుకున్నారని, అప్పుడు యనమల ఎందుకు ప్రశ్నించలేదని దాడిశెట్టి రాజా ఎద్దేవా చేశారు. ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువచ్చి రైతులకు ఎకరాకు 40 లక్షల రూపాయలు ఇప్పిస్తే తమ మద్దతు కూడా యనమలకే ఉంటుందని మాజీ మంత్రి దాడిశెట్టి రాజా స్పష్టం చేశారు.
అన్నదాతకి అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 13వ తారీఖుని ఉద్యమ బాట పట్టింది. ఈ పార్టీకి ఉద్యమాలు కానీ పోరాటాలు కానీ కొత్త కాదు. అదేవిధంగా గత నెల 15 రోజులు బట్టి చూస్తున్న పరిస్థితులను బట్టి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రైతులకు ఎంత వ్యతిరేకంగా ఉందో, దళారీ వ్యవస్థలను బట్టి ధాన్యం కొనుగోలులో రైతులకు ఎంత అన్యాయం చేస్తుందో, అదేవిధంగా 20,000 రూపాయలు పెట్టుబడి సాయం ఇస్తానని చెప్పేసి ఆ 20,000 రూపాయలు సూపర్ 6లో పెట్టి ఆ హామీ ఎగ్గొట్టడం, తడిసిపోయిన ధాన్యం శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆఖరి గింజ వరకు కొనేవారు, కానీ తడిసిన ధాన్యం కొని నాదుడు లేడు, మద్దతు ధర వచ్చి పరిస్థితి లేదు, దళారుల చేతిలో రైతులు మోసపోయే పరిస్థితి చూస్తున్నాం, పంటకి బీమా లేని పరిస్థితి, అన్ని విధాలుగా రైతులు ఇబ్బందులు పడే పరిస్థితి మనం ఈరోజు రాష్ట్రంలో చూస్తున్నాం. దాని గురించే రేపు 13వ తారీఖుని భారీ ఎత్తున నిరసన కార్యక్రమం కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది తూర్పుగోదావరి జిల్లాలో అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక ఈ మధ్యకాలంలో కొన్ని చిత్ర విచిత్రమైన సంఘటనలు జరుగుతున్నాయి.
45 సంవత్సరాల ఇండస్ట్రీ, 45 సంవత్సరాలు బట్టి రాజకీయంలో ఉండి యనమల రామకృష్ణుడు గారు ఇప్పటి వరకు బీసీలు ఎస్సీలు గుర్తు రాలేదు ఆయనకి. ఈరోజు సడన్ గా ఎస్సీలు బీసీలు ఆయనకి గుర్తొచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక లెటర్ రాయడం జరిగింది. ఆయన లెటర్ సారాంశమే నేను మాట్లాడుతున్నాను, ఆయన ఏం రాశారో సారాంశం నేను మాట్లాడుతున్నాను. బీసీల దగ్గర, దళితుల దగ్గర కేవి రావు చౌదరి అనే వ్యక్తి 3 లక్షల రూపాయలకి భూములు గుంజుకుని బలవంతంగా సెజ్ పేరుతో తీసుకుని కేవి రావు చౌదరి అనే వ్యక్తి వేల కోట్లు వెనకేసుకున్నాడు. ఈ పేద రైతుల భూములు తీసుకుని వేల కోట్లు వెనకేసుకున్నాడు అని చెప్పేసి శ్రీ రామకృష్ణ గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి లెటర్ రాయడం జరిగింది. సరే, ఈ రోజే ఏదో కొత్తగా ఈ రోజు నిన్న సెజ్ వచ్చినట్టు ఆయన మాట్లాడడం, ఆయన లెటర్ రాయడం చూస్తే నాకు చాలా హాస్యాస్పదంగా అనిపిస్తుంది. సెజ్ వచ్చి 22 సంవత్సరాలు అవుతుంది. రైతుల భూములు లాక్కుని 22 సంవత్సరాలు అవుతుంది ఈ రోజుకి. ఈ రోజు కొత్తగా రాలేదు. 2002లో మీరున్నారు, తదనంతరం ఓటమి చెంది 2014లో మీరు వచ్చి మీరు ఆర్థిక మంత్రిగా ఉండగా క్యాబినెట్ తీర్మానం చేసి సెజ్ మీద క్యాబినెట్ తీర్మానం జరిగింది. ఆ రోజు కూడా ఏ రోజు మీరు గొంతెత్తి బలహీన వర్గాల పక్షాన్ని కానీ దళితుల పక్షాన్ని మాట్లాడిన పరిస్థితి కనపడలేదు. కానీ ఈరోజు సరే, ఈ రోజు కన్నా మీరు కళ్ళు తెరిచారు, సమస్య మీద గలమెత్తారు, సంతోషం. నా మద్దతు కూడా మీకు పూర్తిగా ప్రకటిస్తున్నాను. ఎందుకంటే మీ ప్రభుత్వం ఉంది, ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. దయచేసి ఆయన రిక్వెస్ట్ చేసి మీరే అన్నారు కాబట్టి కేవీ రావు చౌదరి అనే వ్యక్తి వేలాది కోట్లు ఈ అమాయక రైతుల్ని, బడుగు బలహీన వర్గాల రైతుల్ని మోసం చేసి తీసుకున్నాడని చెప్పేసి మీరే అన్నారు కాబట్టి మా సంపూర్ణ మద్దతు కూడా మీకే ఉంటుంది యనమల రామకృష్ణ గారు. మీరు దయచేసి ప్రతి రైతుకి కూడా కేవీ రావు చౌదరి వేలాది కోట్లు సంపాదించాడు కాబట్టి తెలుగుదేశం పార్టీ మద్దతుతోని ప్రతి రైతుకి కూడా 35 నుంచి 40 లక్షల రూపాయల కాంపెన్సేషన్ ఇప్పించవలసిందిగా మనస్ఫూర్తిగా నేను డిమాండ్ చేస్తున్నాను. ఇక్కడ స్థానిక మత్స్యకారులు చెప్పడం జరిగింది, మత్స్యకారి భరోసా అన్నది మీరు అప్పుడు గత ప్రభుత్వాలు 3,000 ఇస్తుంటే జగన్ గారు దాన్ని 10,000 చేసి, అలాగే ఆయిల్ సబ్సిడీ కూడా ఖచ్చితంగా అందించడం జరిగింది ఆయన 5 సంవత్సరాల్లో కూడానే. మరి మొన్న గత ఎన్నికల్లో సూపర్ 6 లో భాగంగా మత్స్యకారులకు 20,000 ఇస్తారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాట ఇవ్వడం జరిగింది. మరి ఆల్రెడీ ఒక సీజన్ అయిపోయింది, సెకండ్ సీజన్ వస్తుంది. మరి మీరు ఇప్పటికన్నా సరే పోనీ ఒక సీజన్ ఎగ్గొడితే ఎగ్గొట్టారు, రెండో సీజన్ కన్నా ప్రతి మత్స్యకారుడికి 20,000 రూపాయలు మీరు ఇచ్చిన హామీ ప్రకారం మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా గత ఎన్నికల్లో చిత్ర విచిత్రమైన ఎన్నికలు జరిగాయి. ఇక్కడ స్థానికంగా ఇక్కడ మత్స్యకార గ్రామాల్లో విచిత్రమైన ఎన్నికలు జరిగాయి. తెలుగుదేశం పార్టీ వారు అందరి దగ్గర రేషన్ కార్డులు తీసుకున్నారు. గ్రామంలో ఉన్న గ్రామస్తులు అందరి దగ్గర రేషన్ కార్డులు తీసుకుని వచ్చిన ప్రతి కంపెనీతోని ఒక కార్డుకి 20,000 రూపాయలు మేము ఇప్పిస్తాం, మాది హామీ, మమ్మల్ని గెలిపిస్తే అని చెప్పేసి ఆ మత్స్యకారులు అందరి దగ్గర రేషన్ కార్డులు ఇచ్చుకుని మాయ మాటలు చెప్పి ఓట్లు వేయించుకున్నారు. మరి ఈరోజు గెలిచారు, గెలిచి 6 నెలలు అవుతుంది. మరి ఏ కుటుంబానికన్నా ఈ కంపెనీల దగ్గర నుంచి 20,000 రూపాయలు ఇప్పించారని చెప్పేసి నేను వారిని కూడా ప్రశ్నిస్తున్నాను. దయవుంచి మీరు ఎన్నికల్లో స్థానిక మేనిఫెస్టోలో మాట్లాడిన ప్రకారం ఆ 20,000 కూడా ప్రతి కుటుంబానికి ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నాను.
సార్, దివిస్ కంపెనీ కూడా అట్లే హామీ ఇస్తున్నాడు.